మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to NML news channel. పౌరులు స్వదేశీ వస్తువులనే ప్రోత్సహించాలి. తిరుచానూరులో ఘనంగా ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమం. భారతదేశం స్వదేశీ నినాదంతో ముందుకు సాగినట్లయితే మన దేశంలో నూతన పరిశ్రమలు, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించవచ్చని తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక తిరుచానూరులోని ముక్క ముక్క ఫంక్షన్ హాల్ నందు భారత జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమాన్ని సోమవారం ఆ పార్టీ నిర్వహించారు. ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు, ఆత్మ నిర్భర్ భారత్ కోస్తా జిల్లా కన్వీనర్ అశోక్ రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ, బీజేపీ ఇతర పార్టీల మాదిరిగా ఎన్నికలకు మాత్రమే పరిమితమయ్యే పార్టీ కాదు. దేశహితాన్ని ప్రధానంగా భావించి ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం ఎదుర్కొంటున్న ఆర్థిక సవాళ్ళని అధిగమించేందుకు పార్టీ కృషి చేస్తుందని అన్నారు.